గురజాల పట్టణంలో స్థానిక రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెవెన్యూ డివిజనల్ అధికారి మురళీకృష్ణ పాల్గొని మహాత్ముల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం జాతీయ జెండాను ఎగరవేసి విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వందల సంవత్సరాల క్రితం బ్రిటిషు దాస్య శృంఖలాల నుండి భారతదేశాన్ని స్వేచ్ఛ స్వాతంత్రం తెచ్చిన రోజు ఆగస్టు పదిహేను అని, ఎంతోమంది దేశభక్తులు మితవాదులు అతివాదుల త్యాగఫలమే అని వారందించిన స్వాతంత్రమని మన స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గురజాల ఇన్ఛార్జ్ తహసీల్దార్ శ్రీనివాసరావు, ఎంఈఓ ఆకుల సత్యనారాయణ, రెవెన్యూ సిబ్బంది, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा।
ఆర్డీఓ గారిని జెండా ఆవిష్కరణ.
నువ్వు రే నువ్వు.
రెవెన్యూ డివిజనల్ అధికారి మరియు సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ వి మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో జెండా పతాకావిష్కరణ జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసేటువంటి ఈ సందర్భాన్ని గురించి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారు ప్రసంగిస్తారని.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. మనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచంలో ఉన్న మన ఇండియన్స్ అందరూ కూడా జరుపుకుంటున్న ఈరోజు మంచి కార్యక్రమం. ఈరోజు మనందరికీ తెలుసు, పిల్లలందరికీ కూడా తెలుసు, రెండు వందల సంవత్సరాలు పైగా బ్రిటిష్ వాళ్ళ యొక్క కబంధ హస్తాల్లో మన భారతదేశం ఉండి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల సంవత్సరం నలభై ఏడు పంతొమ్మిది నలభై ఏడు సంవత్సరంలో మనకి స్వాతంత్ర్యం రావటం, ఈ విధంగా ఎంతోమంది దేశభక్తులు, మితవాదులు అతించినప్పుడు మన భారతదేశం ఇప్పటికే చాలా రంగాల్లో కూడా ప్రపంచంలో చాలా ముందస్తుగా ఉంది. ఇంకా అన్ని విధాలు అందరం కృషి చేసినప్పుడు డెఫినెట్గా ప్రపంచంలోనే భారతదేశం అనేది ఒక గొప్ప దేశంగా అవతరించడానికి ఎక్కువ కాలం కూడా పట్టదు. కాబట్టి మరొకసారి మీ అందరూ కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనాటి దేశభక్తులందరినీ కూడా మరొకసారి మనం స్మరించుకుంటూ ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం.